అన్న, ఇప్పుడు ఆవులకు ఏ దానా వాడితే బాగుంటుంది అన్న? పాల కొరకైనా సరే, ఆవు కండిషన్ కొరకైనా సరే.
ఇప్పుడు పాల అంటే మనం ఇప్పుడు పెట్టేది ఏంది, ఇప్పుడు ఇది మన పత్తి చెక్క, పత్తి కల్లి, మక్కపిండి, అంతే మిల్లు తవుడు.
మిల్తాడు. నువ్వు చెప్పినట్టు ఇవి అంటే నీకు అంత అనుభవం ఉంది కదా, నీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది కన్నా దీంట్లో, ఈ dairyfarmలో
నాకంటే నాకు చాలా ఇప్పుడు చాలా 7-8 సంవత్సరాలు అయిపోయాయి.
ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది నీకు? 7-8 సంవత్సరాల అనుభవం నీకు.
7-8 సంవత్సరాలు అనుభవం.
నువ్వు చెప్పిన దానా పెడితే ఇప్పుడు పూటకు 10 లీటర్లు ఇచ్చే ఆవు ఎన్ని లీటర్లు పెరుగుతాయి అన్న నువ్వు చెప్పిన దానా వాడితే?
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు అదే దానా దీనికి కంటిన్యూగా దానా అయితే పూటకు 15 లీటర్ దాకా నీకు గ్యారంటీ సార్.
ఇదా ఆ కంటిన్యూ దానా వాడితే పూటకు 15 లీటర్ గ్యారంటీ.
15 litre guarantee.
వాడకపోతే నార్మల్గా
నార్మల్గా అయితే 13 లీటరే పెట్టుకో.
నువ్వు చెప్పిన దానా పెడితే 15 వరకు ఇస్తావు పూటకు.
నేను చెప్పేదానా ఆ దానా పెడితే. ఇప్పుడు దానా అయితే మా తాన దానా లేదు, గడ్డి లేదు, అందు గురించి అమ్ముతున్నాం. కుట్టి మిషన్ ఇట్లా అమ్మేసాం.
కుట్టి మిషన్ కూడా అమ్ముతావా? కుట్టి మిషన్ చూపెట్టాను చూద్దాం.
కుట్టి మిషన్ ఇట్లా, కుట్టి మిషన్ ఇట్లా అమ్ముతుంది.
ఈ కుట్టి మిషన్ ఏం కంపెనీ అనేది?
అది మన అప్పుడు సబ్సిడీ వచ్చింది. కుట్టి మిషన్ ఇట్లా అమ్మే
ఏం కంపెనీ ఇది? సర్దారా లేదా ఏది?
సర్దార్ కాదు, 3 పట్టులు.
మూడు కత్తులా అనేది? దీని ధర ఎంతనా?
దీని ధర 17,000 చెప్తున్నాం.
17,000 అంటున్నావు. మూడు కత్తులు చూసుకోవచ్చండి.
కుట్టి ఇట్లా చూసుకోమని కుట్టి
కుట్టి గిట్ట చూసుకోవచ్చు ఒకసారి ఎట్లా వచ్చిందో. నువ్వు కుట్టి ఈ విధంగా వస్తుందండి, చూసుకోవచ్చు కుట్టి సైజ్ అనేది. ధర 17,000 అంటున్నా.
17,000.
ఎవరికన్నా
ఆవులు మిషన్ మొత్తం ఇచ్చేసాం.
ఆవులు మిషన్ మొత్తం అమ్మేస్తున్నా అన్ని ఇక్కడ. 7 ఆవులు, 5 లాగదూడలు, కుట్టు మిషన్తో సహా అమ్మేస్తున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఆ నెంబర్కి కాల్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి కాల్ చేసి రావచ్చు.